అందరికీ నమస్కారం అండి. Nannaku Prematho యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఓ కన్న తల్లిని కన్న కొడుకు కూతురు అసహించుకున్నారు. ఎందుకు? ఆమె చేసిన పనికి. మరి ఏం చేసింది ఆ పని? తర్వాత ఆమె రాసిన డైరీ చదివి కన్నీళ్లతో కాళ్ళు కడిగారు ఆ కొడుకు కూతురు. మరి అందులో ఏం రాసింది, ఆమె ఏం చేసింది తప్పు? మరి నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. రేవతి రామ్మోహన్ భార్యాభర్తలు. రామ్మోహన్ ఓ గవర్నమెంట్ ఉద్యోగి, రిటైర్మెంట్ అయ్యాడు. రేవతికి యాభై రెండు సంవత్సరాలు. ఇకపోతే కొడుకుకు పెళ్లి చేసింది, రెండు సంవత్సరాలైంది. కూతురు పెళ్లి చేసి అత్తవారింటికి పంపించింది. ఇక ఇద్దరు పెళ్లిళ్ళు అయిపోయాయి. హాయిగా ఆనందంగా ఉన్నారు ఆ కుటుంబం. కోడలు సుమతితో రేవతి ఎప్పుడూ ఎంతో ప్రేమతో ఉండేది. సుమతి కూడా అంతే, అత్తయ్య గారంటే అభిమానం, గౌరవం. తల్లి కూతురులాగే ఉన్నారు, ఉంటున్నారు కూడా. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు కొడుకు, కూతురు, అల్లుడు అందరూ కూర్చున్నారు భోజనానికి. సుమతి వడ్డిస్తుంది. అప్పుడే రేవతికి అనుకోకుండా వామిటింగ్స్ అయిపోయాయి. వెంటనే తిన్నదంతా వామిటింగ్ చేసుకుంది. అయ్యో ఏమిటి, ఏమైంది అనుకుంటూ వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్లారు అందరూ. అక్కడ డాక్టర్ గారు చెప్పిన మాట విని ఒక్కసారిగా షాక్ అయ్యారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. కొడుకు, కూతురు, అల్లుడు, కోడలు. డాక్టర్ చెప్పిన మాట విని, అయ్యో ఈ వయసులో ఇదేంది పాడుబుద్ధి, ఈ వయసులో అమ్మ గర్భవతి, చి చెప్పుకోవడానికి ఎంత అసహ్యంగా ఉంది అనుకున్నారు ఆ కూతురు కొడుకు. ఎలాగోలా ఇంటికి వచ్చేశారు. ఇంటికి వస్తూనే, ఏంటి నాన్న ఇదేం పని, పాడు పని, అసలు మేము ఎలా బయట తలెత్తుకొని తిరగాలి ఏమిటి, ఆఫీసులో తెలిసినా ఎంత అసలు ఇజ్జత్ ఖరాబ్. కూతురైతే రుసరుసలాడుతుంది, మా అత్తగారింట్లో తెలిస్తే వాళ్ళు ఏమనంటే నేను అసలు తలెత్తుకోగలనా, ఈ వయసులో ఏంటమ్మా అంటూ తల్లిని ఎలా పడితే అలా మాట్లాడింది. కొడుకు కూడా అంతే, ఏంటి నాన్న మన్మలని మన్మరల్ని ఎత్తుకునే సమయంలో ఇదేంటి, మీకు పిల్లలు అవసరమా ఇప్పుడు ముసలితనానికి కుస్మగుడాలన్నట్టుగా ఉంది మీ వ్యవహారం, చెప్పుకోవడానికి అసలు సిగ్గుగా ఉంది మాకు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు ఆ కొడుకు. కోడలు మాత్రం, అత్తయ్య గారు వాళ్ళన్న మాటలకి ఏమీ అనుకోకండి సరేనా అంటూ లోపలికి తీసుకువెళ్ళింది అత్తగారిని. కోడలు అలా ఆప్యాయంగా అనేసరికి అత్తగారికి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఏంటమ్మా సుమతి, కన్న పేగుబంధమే ఇలా అసహించుకుంటున్నారు, నువ్వెందుకు ఇలా ఉన్నావు అంటూ బాధగా అంది. అత్తయ్య గారు, నాకు తెలియదా మీ విషయం? రెండు సంవత్సరాలు చూస్తున్నాను, మీ క్యారెక్టర్ ఏంటో తెలియదా? మీ గుణమేంటో తెలియదా నాకు? ఒక అమ్మలా చూస్తున్నారు నన్ను, ఎంతో ప్రేమతో చూస్తున్నారు, ఆ మాత్రం అర్థం చేసుకోవాలనా నేను అంటూ లోపలికి వెళ్ళి ఓ గ్లాస్ మజ్జిగ తీసుకొచ్చి తాగండి అంటూ ఇచ్చింది. పిల్లలు అలా అనేసరికి కృష్ణమోహన్ భార్య దగ్గరికి వచ్చి బాధపడకు రేవతి అంటూ తల నిమురుతూ అలా ఓదారుస్తూ ఉన్నాడు భార్యని. అలా రెండు మూడు రోజులు గడిచేసరికి అసలు కూతురైతే ఒక్క క్షణం కూడా ఉండలేదు. వెంటనే మీ ముఖాలు కూడా చూడను అంటూ వెళ్ళిపోయింది. ఇక కొడుకైతే మాటలాడడమే మానేశాడు. అలా ఐదు నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు రేవతికి ఐదు నెలలు. అలా హాస్పిటల్కు వెళ్తూ చెకప్లు చేసుకుంటూ ఉన్నారు. పాపం సుమతి మాత్రం అత్తయ్య గారికి, అత్తయ్య గారు మీరు చాలా నీరసంగా ఉన్నారు, ఏం కావాలంటే అది అడగండి, నాకు చిటికలో చేసిస్తాను అంటూ పాపం అత్తయ్య గారికి ప్రతి టైం టు టైం అన్నీ చేసుకు వడ్డిస్తుంది, తినిపిస్తుంది. పాపం కోడలు చూపిన ఆప్యాయతకి ఎంతో సంతోషంగా ఉంది ఆ రేవతికి. కానీ కొడుకు కూతురు మాట్లాడమే మానేశారు. అది మాత్రం చాలా బాధగా ఉంది. పైకి మాత్రం గంభీరంగా ఉంది, కానీ లోపల మాత్రం కుమిలిపోతుంది రేవతి. అలా ఒకరోజు కొడుకు ఆఫీసు నుండి వస్తూనే, సుమతి వెంటనే బయలుదేరు, బెంగళూరుకు నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, పద అన్నాడు. అప్పుడు సుమతి, ఏంటండి అత్తయ్య గారిని ఇలా వదిలేసి వెళ్ళిపోవడం అవసరమంటారా? ఈ వయసులో ఈ టైంలో అత్తయ్య గారిని చూసుకునేది ఎవరు చెప్పండి? మీ చెల్లెలా అసలే మాట్లాడడం మానేసి వెళ్ళిపోయింది, మీరు కూడా ఇలా చేస్తే ఎలా అండి? ఇంకొక నాలుగు నెలలు ఓపిక పట్టండి అంది.
చూడు రేవతి, ఇలాగే నువ్వు సేవలు చేసుకుంటూ ఉండు మీ అత్తగారికి. ఆవిడ చేసిన పనికి అసలు చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. చూడు, నేను ఒకటే మాట చెప్తున్నాను, నేను మాత్రం వెళ్తున్నాను, నేను కావలిస్తే నువ్వు నా వెంట రా, లేకపోతే ఇక్కడే పడుండు అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి బట్టలు సర్దుకున్నాడు. ఇక సుమతి మాత్రం అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య గారు ఏమంటారు? ఆయనేమో అలా ఉన్నాడు, నేను వెళ్ళక తప్పదు. చూడు రేవు, చూడమ్మా సుమతి, నువ్వు వెళ్ళిపో, వాడు కోపంగా ఉన్నాడు, వాడి వెంట వెళ్ళడమే న్యాయం, మేము ఎలాగోలా ఉంటాంలే అంటూ ధైర్యం చెప్పింది. అలా సుమతిని తీసుకొని వెళ్ళిపోయాడు ఆ కన్న కొడుకు. అప్పుడు వెళ్ళిపోయాక ఆ కన్న తల్లి భర్తను పట్టుకొని బోర్న ఏడ్చేసింది. అందరూ వెళ్ళిపోయారు, ఎవరూ అర్థం చేసుకోలేరు, ఒక్క మాట కూడా అడగలేదే అంటూ చాలా బాధగా అనిపిస్తుంది అంటూ భర్త ఒడిలో తలపెట్టుకుని ఏడ్చేసింది. అలా ఒకరికొకరు ఓదారుచుకుంటూ అలాగే ఉండిపోయారు. రేవతి మాత్రం రోజు రోజుకి కుమిలిపోతుంది, చాలా నీరసంగా అయిపోతుంది. అలా రోజులు గడిచిపోయాయి. టైం రానే వచ్చింది. తొమ్మిది నెలలు నిండిపోయాయి రేవతికి. ఒకరోజు బయట వర్షం బాగా వస్తుంది. వెంటనే నొప్పులు ప్రారంభమయ్యాయి రేవతికి. అప్పుడు కృష్ణమోహన్కి ఏం తయ ఏం చేయాలో తోచలేదు. వెంటనే అదే వర్షంలో బయటికి వచ్చాడు ఆటో కోసం. పది నిమిషాలు అలాగే వర్షంలో తడుస్తూ నిలబడ్డాడు. అప్పుడు ఒక ఆటో వచ్చింది. ఆటో ఆపి వెంటనే భార్యను తీసుకుని ఆటోలో ఆత్రంగా హాస్పిటల్కి బయలుదేరాడు. అక్కడ వెంటనే డాక్టర్లు చూసి ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళారు. ఇక అప్పుడు కూతురికి ఫోన్ చేశాడు. మీ అమ్మగారికి చాలా సీరియస్గా ఉంది అనేసరికి వెంటనే వచ్చేసింది కూతురు. ఇక ఆ కొడుకుకు ఫోన్ చేశాడు. కొడుకు ఎత్తడం లేదు. చివరికి సుమతికి ఫోన్ చేశాడు కోడలికి. వెంటనే ఏంటి మామయ్య గారు అనేసరికి మీ అత్తయ్య గారికి చాలా సీరియస్గా ఉందమ్మా, హాస్పిటల్లో ఉన్నాం అంటూ ఏడుస్తూ చెప్పాడు. అంతే, ఫోన్ పెట్టేశాడు. అక్కడ సుమతి భర్తకి ఫోన్ చేసింది. వెంటనే ఆఫీసు నుండి రండి ఇంటికని. అమ్మకి చాలా సీరియస్గా ఉందంట అనేసరికి వెంటనే వచ్చేశాడు. ఎంతైనా కన్నపేరు కదా. ఏంటండి వెంటనే బయలుదేరాలి ఇప్పుడు, అత్తయ్య గారు చాలా సీరియస్గా ఉందంట అనేసరికి ఇప్పుడు ఏం చేయాలి, మనం వెళ్ళేసరికి ఒక్కరోజు పడుతుంది, అది కాదండి, వెంటనే ఫ్లైట్లో వెళ్దాం అంది సుమతి. అంతే, వెంటనే ఫ్లైట్లో వచ్చేశారు హైదరాబాద్కి. అప్పుడు మామయ్య గారు సుమతికి ఫోన్ చేశారు. అమ్మా సుమతి వచ్చారా అని. వచ్చాం మామయ్య, వస్తున్నాము, మధ్యలో ఉన్నాము అనేసరికి, అమ్మ డాక్టర్ గారు అసలు మీ అత్తగారికి ఫస్ట్ నెల నుంచి చూపించిన కాగితాలన్నీ నేను ఇంట్లో మర్చిపోయాను, ఆత్రంగా వచ్చేసాను, వెంటనే కాగితాలు కావాలంటున్నారు, తీసుకొస్తారా వచ్చేటప్పుడు అన్నాడు. సరే మామయ్య గారు, మా దగ్గర కీ ఉంది, వెంటనే తీసుకొస్తాంలే అనేసరికి సరే అన్నారు. అలా వాళ్ళు ఇంటికి వచ్చారు, కొడుకు కోడలు. తల్లి బీరువా తెరిచి ఆమె మొత్తం హాస్పిటల్ కాగితాలన్నీ తీసుకున్నారు. తీసుకొని అక్కడ పక్కకు పెట్టేసరికి వెంటనే చీర చీరలో నుండి ఒక డైరీ కింద పడ్డది. ఏమిటా అని చూసేసరికి తెరిచి చూస్తే అక్కడ అమ్మ రాసిన అక్షరాలు ముత్యాల్లా కనిపిస్తున్నాయి. వెంటనే చదవాలనిపించింది కొడుకుకి. ఒక్క పేజీ తెరిచి చూశాడు. అంతే, కాళ్ళు చేతులు వణకడం ప్రారంభించాయి. అందులో ఇలా రాసింది రేవతి, ఒరే కుమార్, చిన్నప్పటి నుంచి నా వెంటే తిరుగుతూ అమ్మా అమ్మ అంటూ ఒక్క క్షణం కూడా విడవలేని నువ్వు ఈరోజు తొమ్మిది నెలలు నన్ను చూడకుండా నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయావే. నేను ఎలా ఉండగలననుకున్నావు? అక్కడ మీ చెల్లెలు వెళ్ళిపోయింది. కన్న పేగుబంధం మాట్లాడకపోతే ఆ తల్లి తండ్రి ఎంత బాధపడిపోతారో అర్థం చేసుకున్నారా? అస్సలు చేసుకోరు పిల్లలు. ఒక్క క్షణం ఏమిటమ్మా ఎలా అయింది అని ఒక్క మాట నన్ను అడిగారా? అడగలేరు. మీ దారిన మీరు వెళ్ళిపోయారు అర్థం చేసుకోకుండా, మీ అమ్మ ఏదో తప్పు చేసింది అని. ఇలాగే అర్థం చేసుకోకపోతే ఎన్నో సంబంధాలు దూరం అయిపోతాయి, ఎన్నో బంధాలు దూరం అయిపోతాయి. తల్లి బిడ్డలు కూడా ఒకరికొకరు చాలా దూరం అయిపోతారు నాన్న. చెప్పనా ఏమిటా అని? చూడు నాన్న, సుమతికి రెండు సంవత్సరాలైందా మీ పెళ్ళై, ఇక పిల్లలు పుట్టాలనే ఆశ ఉందేమో, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను సుమతిని. అక్కడ డాక్టర్ గారు చెకప్ చేశాక నన్ను లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళిన వెళ్ళాను. డాక్టర్ గారు చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యాను, బాధపడ్డాను, కన్నీళ్ళు వచ్చేసాయి. సుమతికి పిల్లలు పుట్టే యోగం లేదంట, ఇక జీవితాంతం పిల్లలు పుట్టలేరని డాక్టర్ చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే సుమతిని తీసుకుని ఇంటికి వచ్చేశాను. మీ నాన్నగారు నేను చాలా ఆలోచించాం. ఎందుకంటే ఆడపిల్లకి పిల్లలు పుట్టే యోగం లేకపోతే మగవాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. కానీ ఆ పని నా కొడుకు ఎప్పటికీ చేయకూడదు. సుమతి ఎంతో మంచి పిల్ల, మంచి అమ్మాయి. అలాంటి అమ్మాయికి ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగకూడదు. నా కొడుకు మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు అంతే అనుకున్నాం. ఎలాగైనా సరే సుమతికి న్యాయం జరగాలి అని నేను మీ నాన్నగారు వెంటనే హాస్పిటల్కి బయలుదేరాం. ఎందుకంటే ఇంతటితో వంశం ఆగిపోకూడదు, వంశం పెరగాలి. దానికి ఆలోచించాం. డాక్టర్ని కలిశాం. అక్కడ డాక్టర్ గారు మీ నాన్నని నన్ను పరీక్షించారు. ఓకే చెప్పారు. టెస్ట్ బేబీ రూపంలో మీ నాన్నగారు నేను సిద్ధపడ్డాం. డాక్టర్ గారు సలహా, మీ నాన్నగారి ఒప్పందం ప్రకారం నేను గర్భవతినయ్యాను టెస్ట్ బేబీ ద్వారా. అది మీ నాన్నగారి రక్తం, మన వంశం నిలబడుతుంది అనే ఆశతో నేను ఒప్పుకున్నాను. నేనేమైపోయినా పర్వాలేదు, కానీ నా బిడ్డలు మాత్రం మంచిగా ఉండాలని ఇలా చేశాం నాన్న. కానీ చెప్పే అవకాశం మీరు ఇవ్వలేదు. ఎలా చెప్పాలి? మీ దారిన మీరు డాక్టర్ చెప్పిన మాటలు విని ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా వెళ్ళిపోయారు. మాట్లాడమే మానేశారు. ఎవరికి చెప్పాలి, ఏమని చెప్పాలి? సుమతికి చెప్పకూడదనుకున్నాం, ఎందుకంటే ఆ అమ్మాయి తట్టుకోలేదు, ఒప్పుకోదు కూడా. కానీ ఈ ఉత్తరం చదివే నాటికి అసలు నేను ఉంటానో లేదో కూడా తెలియదు. కానీ ఏదైనా తప్పు చేస్తే క్షమించు నాన్న, తప్పు చేశానంటావా? మీకు న్యాయం చేశాననే ధైర్యం, ప్రేమ ఉంది మాకు, అంతే. మీ నాన్న నేను ఇద్దరం బాధపడ్డాం లోపల, కానీ పైకి మాత్రం గంభీరంగానే ఉన్నాం. ఎందుకంటే వారసుని మీకు ఇవ్వాలనుకున్నాం అంతే. అది చదివేసరికి ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోయాయి కుమార్కి. అమ్మా, ఎంత పని చేశావమ్మా, నిన్న తప్పర్థం చేసుకున్నాను, ఇంత పవిత్రమూర్తినా నేను తప్పర్థం చేసుకున్నాను అంటూ డైరీ భార్యకు చూపించాడు. అది చదివి నిలువెల్లా వణికిపోయింది సుమతి. అయ్యో, ఎంత పని చేశారండి, పదండి అంటూ ఆ కాగితాలు తీసుకుని వెంటనే హాస్పిటల్కి బయలుదేరారు.
కొద్దిసేపటికి పండంటి బాబు పుట్టాడని డాక్టర్లు బయటకు వచ్చి చెప్పారు. కానీ రేవతి మాత్రం చాలా క్రిటికల్గా ఉంది ఆమె పరిస్థితి అన్నారు. ఒక్కసారి మిమ్మల్ని అందరినీ చూడాలనుకుంది అనేసరికి అందరూ ఆమె దగ్గరికి వెళ్ళారు. అప్పుడు రేవతి ఫస్ట్ భర్త ముఖం చూపించి చూసింది. భర్తని దగ్గరికి పిలిచి, ఏమండి మీరు జాగ్రత్తగా ఉండాలి ఇక నుంచి అంది. కూతురుని దగ్గరికి పిలిచింది. అమ్మా చూడమ్మా, మీ అమ్మని అర్థం చేసుకుంది ఇదేనా? ఇకనైనా నువ్వు మీ అత్తగారింట్లో చాలా అందరినీ అర్థం చేసుకుని అందరితో ప్రేమతో ప్రేమతో ఉండు అని చెప్పేసరికి అమ్మాయి ఒక్కసారిగా తల్లి ఒడిలో తల పెట్టుకుని, అమ్మ నన్ను క్షమించు అంది. చివరికి కొడుకుని కోడల్ని దగ్గరికి పిలిచింది. వాళ్ళని చూసేసరికి కొడుకు తట్టుకోలేకపోయాడు. నన్ను క్షమించమ్మా అంటూ తల్లి పాదాలపైన పడిపోయాడు ఆ కొడుకు. చూడు సుమతి, ఇక నుంచి బాధ్యతంతా నీకు అప్పగిస్తున్నాను, అందరినీ బాగా చూసుకోవాలి, సరేనా? ఎందుకత్తయ్యా ఇలా మాట్లాడుతున్నారు, అందరం సంతోషంగా ఉందాము అంది. లేదమ్మా, నువ్వు ఒక్కదానివి, అందరినీ బాగా చూసుకోవాలి ఇక నుంచి అని తన ఒడిలో నుండి బాబుని తీసుకొని కొడుకు కోడలి చేతిలో పెట్టింది. ఇక ఇక నుంచి ఈ అబ్బాయి, ఈ బాబు మీ బిడ్డ, మీకోసమే ఇంత త్యాగం చేశాను నేను. నేనేమైపోయినా పర్వాలేదు, మన వంశం నిలబడుతుంది అని కళ్ళు మూసేసుకుంది. అంతే, తల వాలిపోయింది. వెంటనే డాక్టర్ గారు వచ్చి మీ అమ్మ చనిపోయింది అనేసరికి ఒక్కసారిగా బిగ్గరగా ఏడ్చారు. ఆ తర్వాత ఆ పసికందును తీసుకొని తన వితేరా చూసుకున్నారు కొడుకు కోడలు. ఆ పసివాడి రూపంలో అమ్మ కనిపిస్తుంది అన్నాడు ఆ కొడుకు. అంతే, దగ్గరికి తీసుకొని గుండెలకు హత్తుకున్నారు కొడుకు కోడలు ఆ పసివాడిని. ఇదండి మరి ఈనాటి కథ. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క మాట, ఒక్కసారి ఎదుటివారు ఏం చెప్తారో అని అర్థం చేసుకోవాలి. ఒక్క క్షణం ఆగాలి, అంతే. లేకపోతే ఇలాగే ఉంటుంది.